ఆంధ్రప్రదేశ్లో దేవాలయాల మీద లేదంటే దేవుని విగ్రహాల మీద దాడులకు సంబంధించి ఆల్మోస్ట్ ఒక 1 వీక్ పైనుంచి కూడా మెయిన్ ఇష్యూ రన్ అవుతూ ఉంది. ఇటువంటి మూమెంట్లోనే ఒక్కసారిగా గుడివాడలో ఉన్నటువంటి పేకాట క్లబ్బులపై దాడి, అంటే గుడివాడ నియోజకవర్గంలో పేకాట క్లబ్బులపై దాడి, అవి ఏకంగా గోవా, సింగపూర్ అండ్ లాస్ వెగాస్లో ఉన్నటువంటి క్యాజినోస్ని మించేలాగా అందులో సంచలన విషయాలు బయటపడ్డాయి. ఒక్కసారిగా అందరి కాన్సన్ట్రేషన్ ఏమైందంటే ఇటు టర్న్ అయింది ప్రజలది. బట్ పొలిటీషియన్స్, ముఖ్యంగా జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు కాన్సన్ట్రేషన్ అంతా మాత్రం రామతీర్థం ఘటన మీద ఉంచున్నారు అండ్ మిగతా దేవాలయాల ఘటన మీద కూడా ఉంచున్నారు. అయితే ఇటువంటి మూమెంట్లో ఒక్కసారిగా మరలా అటెన్షన్ ఇటు కొడాలి నాని మీద ప్రజలతో ఆల్రెడీ వచ్చింది అన్నాను కదా, ఇప్పుడు ఇంకొంచెం కాన్సన్ట్రేషన్ పెరిగింది అండ్ కొడాలి నాని ఇచ్చే రిప్లై కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. కొడాలి నాని ఇచ్చే రిప్లై అంటున్నారంటే కొడాలి నానికి ఆల్రెడీ ఎవరో కౌంటర్ ఇచ్చి ఉంటారే, ఏదైనా వార్నింగ్ ఎవరు ఇచ్చారా అని మీరు అనవచ్చు. ఈరోజు తన నియోజకవర్గం హిందూపురంలో పర్యటిస్తున్న బాలకృష్ణ ఓ రకంగా వార్నింగే ఇచ్చారు. ఈ వార్నింగ్ ఇవ్వటానికి కారణం ఏంటి? మంత్రిగా ఉన్నటువంటి కొడాలి నాని గత కొద్ది రోజుల క్రితం పేకాట క్లబ్బులు రన్ చేస్తున్నారు ఇక్కడ అద్దని ఇదని అన్నప్పుడు, ఎవరు పవన్ కళ్యాణ్ అన్నప్పుడు దానికి రిప్లైగా ఇచ్చింది ఏంటి ఈయన కొడాలి నాని? గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏ రకంగా పేకాట క్లబ్లు నిర్వహించారు ఏంటో అందరికీ తెలిసిందే. మేము వచ్చాక క్లబ్బులు ఎక్కడెక్కడ అన్ని మూతేసాం, దాడులు చేసాం, దరిదాపులు కూడా అసలు ఎవరు రాకుండా మొత్తం క్లోజ్ చేసి పడేసాం. బ్రహ్మాండంగా ఇప్పుడు ఉంటా ఉంటే ఏది పేకాట క్లబ్లో లేకుండా ప్రశాంతంగా ఉంటూ ఉంటే మీరు వచ్చి ప్లేకాట క్లబ్లో అది హడావుడి చేస్తారా? ఎక్కడున్నే ప్లేకాట క్లబ్లో అద్దెని ఇది హడావుడి చేశారు. అండ్ పేకాట అనేది అసలు పాపం, అటువంటి పాప పనులు మేము చెయ్యం, మా దరిదాపులకు రానియం, ఓ రేంజ్లో ఫైర్ అయ్యాడు కొడాలి నాని. ఏది పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల మీద. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకి ఈయన ఎలా రెస్పాండ్ అవుతాడా ఏంటని చెప్పేసి యావత్ ఆంధ్రప్రదేశ్ వెయిట్ చేసింది. ఆ టైం నేను రెస్పాండ్ అయిన విధానం చూసి అబ్బో కొడాలి నాని అంటే మామూలోడు కాదు, అసలు ఎదురు ఎవరున్నా సరే ఊరుకోడయ్యి అని చెప్పేసి అంతా అన్నారు. ఇలా ఎందుకన్నారు? పవన్ కళ్యాణ్ మీద ఇంకా కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశాడు కాబట్టి కొడాలి నాని. సో పవన్ కళ్యాణ్ కూడా కొడాలి నాని వ్యాఖ్యల ముందు కొన్ని సైలెంట్గా ఉండక తప్పలా. ఎందుకంటే కొడాలి నాని ఆ రకమైన తర్వాత పవన్ కళ్యాణ్ మళ్ళీ మాట్లాడింది లేదు. అయితే ఆ తర్వాత కొద్ది రోజులకే కొడాలి నాని నియోజకవర్గం గుడివాడలో ఒక్కసారిగా మెరుపుదాడి నిర్వహించడం పేకాట క్లబ్బుల మీద, దానిలో 40 లక్షల పైగా నగదు పట్టుబడతాం, టోకెన్ రూపంలో ఉన్నటువంటి కరెన్సీ ఎంత ఏంటని లెక్క కడితే కోట్ల రూపాయలని తేలటం, దాని తర్వాత అసలు లోపలికి ఎంట్రీ అవ్వాలంటే 10,000 రూపాయల ఫీజు, దానికి అంత ముందు అన్నీ కూడా ప్రీ ప్లాన్డ్గా ఉంటాయి. అండ్ పేకాట క్లబ్బుల మధ్యలో, I mean పేకాట ఆడుతున్న మధ్యలో నీకు ఏమన్నా ఫుడ్ కావాలంటే ఫుడ్, మందు కావాలంటే విదేశీ మద్యం, ఓ అమ్మ అసలు క్యాజువల్ కూడా ఉండవురా సామె ఈ రకంగా అన్న వేలు అక్కడ ఉండటం, ఇవన్నీ చూసినటువంటి కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ మిగతా బడాబాబులకి చెప్తే వాళ్ళు వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఆడుతున్నారంటే దాని అర్థం ఏంటి? ఎప్పటి నుంచి రన్ అవుతుంది కాదు, అది ఎప్పటి నుంచో రన్ అవుతుంది. మేబీ టీడీపీ హయాం నుంచి కూడా ఉండుండొచ్చు, లేదంటే కొత్తగా జగన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళ హయాంలో రన్ అవుతూ ఉండొచ్చు. అది పోలీసులే తేల్చాలి, ఇన్వెస్టిగేషన్ సాగుతుంది అంటే వాళ్ళే చెప్తారు. అయితే ఇప్పుడు మనం డిస్కస్ చేయాల్సింది ఏంటి అన్నప్పుడు, ఒక మంత్రి స్థానంలో ఉన్నటువంటి కొడాలి నాని ఈ విషయాల పట్ల ఏం స్పందించాలండి? కొడాలి నాని మనుషులు ఎవరు అక్కడ ఉన్నారు అంటే ఉంటే ఉన్నారు, అయితే ఏం చేయాలి? ఫైన్ ఎంత వేస్తారు? 100 50 ఎంత ఫైన్ వేస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఆడుకుంటే ఆడుకుంటారు, లేకపోతే లేదు, వాళ్ళ ఇష్టం. దానికి నేనేం చేయాలి? ఏం ప్యాకెట్ ఆడితే ఊరేమన్నా వేస్తారా? ఏం మాట్లాడుతున్న వాళ్ళు అద్దనిదని ప్యూర్ సపోర్టెడ్ అన్న వేలో మాట్లాడాను. సపోర్ట్ చేయలే, ఓకే, నేను కూడా సపోర్ట్ అనను, కొడాలి నాని గారు సపోర్ట్ చేయలే. అయితే పేకాట ఈ రకంగా పట్టుబడ్డారు కదా వాళ్ళు అన్నప్పుడు ఎంత బాధ్యతాయుతంగా మాట్లాడాలి ఆయన? బాధ్యత రాహిత్యంగా మాట్లాడారు. ఆ బాధ్యత రాహిత్యమైనటువంటి మాటలనే బాలకృష్ణ దగ్గర పలువురు ప్రస్తావించారు. ఎవరు? జర్నలిస్టులే ప్రస్తావించారు. ఏంటండి గుడివాడలో ఈ రకంగా దాడులు జరిగినాయి పేకాట క్లబ్బుల మీద, అవన్నీ చాలా పట్టుబడ్డాయి, మరి మంత్రి ఏమో పేకాట గురించి కొన్ని వ్యాఖ్యలు చేస్తే దాని గురించి మీరు ఏమంటారు ఏంటి అంటే, చట్టం గురించి, పరిపాలన గురించి, ధర్మం గురించి, వ్యవస్థ గురించి ఏ మాత్రం అవగాహన ఉన్న ఇలా మాట్లాడరు, అవేమీ తెలియకుండా ఆ రకంగా మాట్లాడుతున్నాడు. మేము వాళ్ళలాగా మాటలు మాట్లాడే క్యాండిడేట్లం కాదు, చేతల్లో చూపిస్తాం, మా సహనాన్ని పరీక్షించవద్దు. ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు? అదా మాట్లాడే విధానం. మేము మాటలు ఉండవు మావి, చేతలే ఉంటాయి మావి అని చెప్పేసి సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. సీరియస్ వార్నింగ్ కూడా ఎందుకు ఇచ్చాడంటే, ఒక మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడే మాటలా అవి? ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నాడు, ఏ విషయం గురించి ఏం మాట్లాడుతున్నాడు? పేకాట తప్పు కదనట్టుగా మాట్లాడతాడా? అదేమంటే పేకాటలో మహా అయితే ఏమేస్తారు, ఫైన్ వేస్తారు, ఆ తర్వాత మరలా వస్తారు, ఉరిశిక్ష ఏం వెయ్యరుగా అంటాడా? అదేమంటే ఫైన్ కడతా, దానిలో పెద్ద ఇదేంటని అంటున్నాడా? అతను మాట్లాడే మాటలైనా అసలు అవి కరెక్ట్ కాదు, మార్చుకోండి ఇప్పటికైనా, మార్చుకోకపోతే మేమేంటో చూపిస్తామన్నాడు. మరి మేమేంటో చూపిస్తాం, మీలాగా మాటలు మాట్లాడే వాళ్ళం కాదు, మేము చేతల్లో చూపిస్తామన్నాడు. మరి ఇప్పుడు బాలకృష్ణకి కొడాలి నాని ఏమని రిప్లై ఇస్తాడు అని చెప్పేసి యావత్ ఆంధ్రప్రదేశ్ వెయిటింగ్, యావత్ తెలంగాణ వెయిటింగ్, యావత్ తెలుగు ప్రజానీకం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా వెయిటింగ్. నిజమే మరి, ఇంక్లూడింగ్ మైసెల్ఫ్, నేను కూడా వెయిటింగే మరి. ఎందుకంటే బాలకృష్ణ మీద ఇప్పటి వరకు కొడాలి నాని మాట్లాడింది లేదు. ఏది పరుషంగా కావచ్చు, దుర్భాషలాడటం కావచ్చు, వేరే విధంగా. ఎప్పుడన్నా మాట్లాడితే లోకేష్ మీద మాట్లాడతాడు, తర్వాత చంద్రబాబు మీద మాట్లాడతాడు ఆయన. ఆ తర్వాత దేవినేని ఉమామహేశ్వరరావు అయితే ఘోరంగా అంటాడు. అందులో మనం ఎన్నోసార్లు వినున్నాం. సరే, వాళ్ళ వాళ్ళకి ఏముంటాయి ఒక జిల్లాలో కాబట్టి. బట్ పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడిని, ఆయన కుటుంబ లోకేష్ని అనరాని మాట్లాడినటువంటి సందర్భం మనం ఎన్నో వినున్నాం, చూసాం కూడా వీడియోస్ కూడా. అయితే నందమూరి ఫ్యామిలీలో మాత్రం ఎవరిని ఇంతవరకు కొడాలని ఒక్క మాట అనింది లేదు. కాకపోతే నందమూరి ఫ్యామిలీ సంబంధించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు వాళ్ళ తరఫున ఒకళ్ళు తప్పుచ్చుకొని మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు ప్రతిసారి కూడా. అయితే కొడాలి నాని విషయంలో ఎప్పుడు కూడా స్పందించినటువంటి నందమూరి ఫ్యామిలీ వాళ్ళు ఇప్పుడు స్పందించారు. అది కూడా ఏ రకంగా, ఏం మాట్లాడుతున్నావు, ఒక మంత్రిగా ఉండి మాట్లాడే విధానం తెలియదా, పేకాటాడి ఆ రకంగా పట్టుబడితే దానికి సంబంధించి బాధ్యత వహించి నువ్వు ముందుండి ఏ విషయం ఏంటి చెప్పాల్సింది పోయి నాకేం అవసరం, వాళ్ళు ఆడారు పట్టుబడ్డారు, మాకైతే ఫైనల్గా ఆడతారు, దానిలో పెద్ద ఇదా, ఎన్ని చోట్ల ఆడుకోవట్లేదు, ఏమంత ఇది అని అంటాడా? అంత కొద్ది రోజుల ముందు వాళ్ళు ఏం మాట్లాడాడు, ఇప్పుడేం మాట్లాడుతున్నాడు, ఇదే మాట్లాడే విధానం. మీరు మాట్లాడేమో మేము చేతల్లో చూపిస్తాం, మా సహనాన్ని పరీక్షించొద్దని చెప్పేసి తన సినిమాటిక్ వేలో ఓ రకంగా చెప్పాలంటే బాలకృష్ణ ఒరిజినల్ క్యారెక్టర్ అదేనేమో అన్నటువంటి వేలో ఆయన ఈరోజు ఓ రకంగా వార్నింగే అది. ఎందుకంటే ఈ బాలకృష్ణ యొక్క స్వగ్రామం వాళ్ళ తండ్రి గారిది ఆ గుడివాడ నియోజకవర్గం అవ్వటం, దాంతో ఇప్పటికీ ఆ నియోజకవర్గంలో ఈరోజు కొడాలి నానికి ఆ పొజిషన్ రావడం కారణం నందమూరి ఫ్యామిలీ అని చెప్పేసి అంతా అనుకోవటం, ఇవన్నీ ఉన్నాయి. అంటే ఆ నియోజకవర్గంలో ఎవరైనా ఉండుండొచ్చు కాక, కానీ ఇది మా సొంత నియోజకవర్గం ఫీలింగ్ అయితే వీళ్ళకు ఉండిపోయింది. సో మరి బాలకృష్ణకి కౌంటర్ ఇస్తాడా ఇవ్వడా? కౌంటర్ కనుక ఇచ్చేటప్పుడు ఇక్కడ కూడా బాధ్యతారాహిత్యంగా కౌంటర్ కనుక ఇస్తే ఈసారి కొడాలి నానికి ఫ్యాన్స్ నుంచి, ఆయన అభిమానుల నుంచి, ఇక్కడ బాలకృష్ణ ఫ్యాన్స్, మరోపక్క కొడాలి నాని అభిమానులు ఉంటారు, వాళ్ళు కూడా కరుడు కట్టినటువంటి నందమూరి అభిమానులు ఉంటారు వాళ్ళల్లో. సో వాళ్ళు ఏ రకంగా రెస్పాండ్ అవుతారు ఏంటని చెప్పేసి అంత పెట్టి మీరు అనవచ్చు. ఎందుకు అసలు బాలకృష్ణ ఈరోజు హిందూపురం ఎందుకు వెళ్ళాడు అని. హిందూపురం ఎందుకు వెళ్ళాడు అంటే ఆయన సొంత నియోజకవర్గం. బాలకృష్ణ సంబంధించి చాలామంది మాట్లాడుతూ ఉంటారు, ఆయన ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాడని. ఎప్పుడో ఒకసారి వచ్చినా సరే అన్ని చక్కబెట్టుకుని వెళ్తాడు అతను. ఆ వేలో గతంలో ట్రాక్ రికార్డు కూడా ఆయన ఓపెన్ చేసి మరీ చూపించున్నాడు. ఆయన తరపున కొంతమంది అక్కడ రిప్రజెంటేటివ్స్ని పెట్టేసి వారు అన్ని కూడా చూసుకుంటారు, ఏదైనా సరే వాళ్ళకి చెప్పండి, వాళ్ళు నాకు చెప్తారు, నేను చూసుకుంటాను ఎక్కడున్నా సరే అని చెప్పేసి ఆ వేలో అక్కడ ఎన్నో సౌకర్యాలు గతంలో కల్పించున్నారు. అందుకే మొన్న ఫ్యాన్ హవా ఇస్తున్నటువంటి మూమెంట్లో, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నటువంటి మూమెంట్లో కూడా బాలకృష్ణ అక్కడ గెలిచాడు. గెలిచిన తర్వాత కూడా అక్కడ బాలకృష్ణ యాక్టివిటీస్ సంబంధించి ఏవైతే నియోజకవర్గం సంబంధించిన ఉన్నాయో ఆ వేళ బ్రహ్మాండం చేసుకుంటూ ముందుకెళ్తూ జగన్మోహన్ రెడ్డికి ఒక రకమైన గుర్తు చేశాడు. అయ్యా మా నియోజకవర్గం ఒకటి ఉంది, మాకు కూడా పనులన్నీ చేసి పెట్టాలి చూడండి అనేసి. సో జగన్మోహన్ రెడ్డి కూడా ఒకప్పుడు బాలకృష్ణ వీరాభిమాని, ఆయన తరఫున ఎన్నో ఫ్లెక్సీలు కూడా బ్యానర్లు కూడా ఇవన్నీ కట్టున్నాడు. సో ఈవెన్ బాలకృష్ణ విషయంలో నాకు తెలిసి ఇప్పటి వరకు ఏ ఒక్క వైసీపీలో కూడా నెగిటివ్గా రెస్పాండ్ అనేది నేను చూడలే. ఎవరన్నా ఏదైనా ఒకటి ఉన్నట్టు కామెడీ ఏదైనా అని ఉంటారేమో. సో ఇటువంటి బాలకృష్ణ ఈరోజు ఇంత కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయటం, అది కూడా మీరు మాటల మనుషులే అని చెప్పేసి కొడాలని ఒక్కడే అన్నాడు, యావత్తు వైసీపీని అన్నాడు అనమాట. సో మేము చేతలో చూపిస్తాం, మా సహనాన్ని పరీక్షించవద్దన్నాడు. అంటే రాబోయే లోకల్ ఎన్నికల గురించి హింటిస్తున్నాడా, లేదు అంటే పరిస్థితి చేదాటిపోయేలాగుంటే మేము కార్యరంగంలోకి దిగుతామని హింటిస్తున్నాడా, లేదు అంటే సందర్భం వచ్చింది కాబట్టి తన గుడివాడ నియోజకవర్గం కాబట్టి లైక్ కావాలని చెప్పుకొచ్చాడా ఏంటనేది ఇక్కడ మనం ఆలోచించాల్సి ఉంటుంది. ఈయన నియోజకవర్గం హిందూపురం, గుడివాడ వచ్చేసి వాళ్ళ స్వగ్రామ తాలూకు నియోజకవర్గం అయినా సరే గుడివాడ కూడా వీళ్ళు సొంతంగానే ఫీల్ అవుతుంటారు కాబట్టి ఆ వేళ అంటున్నారు అనమాట. ఓకే, కన్క్లూజన్ ఇద్దాం. హిందూపురంలో వచ్చేటప్పటికి కంది పంట వేసిన రైతులు కొంతమంది నష్టపోయారు మన వచ్చిన వర్షాల వల్ల, మిగతా వల్ల. వాళ్ళకి నష్టపరిహారం విషయంలో కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే విషయంలో కావచ్చు, ప్రభుత్వం ఆలస్యం చేసిందని వాళ్ళని రైతులకి ఒక రకంగా ఇబ్బంది గురవటానికి కారణం ప్రభుత్వం యొక్క అలసత్వమే అని చెప్పేసి ఆయన మాట. దాని దగ్గర రైతులను పరామర్శించి వాళ్ళకి మంచి చేయడం కోసం ఆయన వెళ్ళున్నాడు. అండ్ నియోజకవర్గం సంబంధించి కూడా సమస్యలన్నీ తెలుసుకొని ఆ సమస్య తీర్చడం కోసం వెళ్ళున్నాడు. ఇదే మూమెంట్లోనే ఈ గుడివాడ టాపిక్ వచ్చినప్పుడు ఈ రకంగా రెస్పాండ్ అయ్యారు. సో నేను కూడా ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉన్నా కొడాలి నాని గారు, పౌర సరఫరా శాఖ మంత్రి కొడాలి నాని గారు ఏ రకంగా రెస్పాండ్ అవుతారు బాలకృష్ణ గారి మాటలకి ఏంటి అని చెప్పేసి. నేనే కాదు, నాతో పాటు మీరు అంతా కూడా. సో చూద్దాం ఏ రకంగా రెస్పాండ్ అవుతారు ఏంటి. పవన్ కళ్యాణ్ మీద స్పందించినట్టు స్పందిస్తాడా బాలకృష్ణ మాటలకి? చంద్రబాబు మీద స్పందించినట్టు స్పందిస్తారా బాలకృష్ణ మాటలకి? లోకేష్ మీద స్పందించినట్టు స్పందిస్తారా బాలకృష్ణ మాటలకి? లేదంటే దేవినేని మీద స్పందించినట్టు స్పందిస్తారా బాలకృష్ణ మాటలకి? ఎలా స్పందిస్తారు ఏంటి? I'm also waiting, I think you are also waiting, we are all waiting. Kodali Nani గారు ఏ రకంగా రెస్పాండ్ అవుతారు బాలకృష్ణ వ్యాఖ్యలకి అని.